హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తుంది ఆల్రెడీ చాలా వీడియోస్లో చూసే ఉంటారు. ఇది హైదరాబాద్లో హుస్సేన్ సాగర్ మధ్యలో బుద్ధుని విగ్రహం ఉంటుంది. ఆల్రెడీ మీరు ఎక్స్పీరియన్స్ కూడా అయ్యి ఉంటారు. మరి ఎందుకు ఈ వీడియో తీస్తున్నానంటే, ఈ వీడియో యాక్చువల్గా మనం ఆర్డినరీ బస్సులో వెళ్తే ఎలా ఉంటుంది, బస్సులో నుండి తీస్తే అక్కడ ట్రాఫిక్ ఎలా ఉంటుంది, బుద్ధుని విగ్రహం జూమ్ చేస్తే ఎలా ఉంటుంది, అక్కడ నుండి ఎలా కనిపిస్తుంది, ఈ పక్కన ఉన్న షట్టర్లు ఇవన్నీ కూడా చెప్పడానికి వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. మీరు చూస్తున్నది హుస్సేన్ సాగర్ బుద్ధుని విగ్రహం హైదరాబాద్లో. ఇది వచ్చి మీకు ఒకసారి జూమ్లో చూపిస్తాను, ఒకసారి చూడండి. అలా వెళ్తుంటే మనం బస్సులో క్యాప్చర్ చేశాను. నా మొబైల్లో ఇదే హైయెస్ట్ జూమింగ్ లెవెల్. సో దయచేసి అడ్జస్ట్ చేసి చూడండి ఒకసారి. అందరూ ఎంజాయ్ చేయవలసిన ప్లేస్. నెక్స్ట్ హుస్సేన్ సాగర్ చాలా అంటే ట్రావెల్ చేయడానికి బాగానే ఉంటుంది. ఆ పక్కన కూర్చుంటే మటుకు కంపు కొట్టడం పక్క. ఒకసారి ఎప్పుడైనా మీరు ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. ఈ లవర్సు అలాగే కూర్చుంటారు. లవర్స్ అనగా అక్కడ చూడటానికి వచ్చిన టూరిస్టులు చాలామంది కూడా అలాగే కూర్చుంటారు. అలాగే ఇప్పుడు పర్లేదు, ఈ ప్రభుత్వంలో చాలా మటుకు క్లీన్ చేశారు. అక్కడున్న నాచు ఇవన్నీ కూడా తీసి చాలా మటుకు బాగా కంపది రాకుండా బాగా చేశారు. ఇది చాలా చిన్నది అనుకున్నానండి ఫస్ట్, కానీ చాలా పెద్దది హుస్సేన్ సాగర్. మీకు ఒక 4-5 కిలోమీటర్లు ఈజీగా, అది ఒక సైడు, అలాగే నాలుగు వైపులు ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తుంది అది స్పాట్ వ్యూ అనమాట. అలాగా హుస్సేన్ సాగర్ చూడడానికి చాలామంది జనాలు పొద్దున్న చూడడానికి వెళ్తారు. అది కూడా షిప్లో. ఆ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది షట్టర్ అనుకుంటున్నాం, షట్టర్ సంథింగ్ హుస్సేన్ సాగర్ పక్కనే. ఇది ఏదో పార్క్, ఇది పార్క్ ఉంటుంది. హైదరాబాద్లో పార్కులకి కరువు లేదు. అలాగే లవర్స్కి, అలాగే నేచర్ని ఇష్టపడేవారు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది hyderabad. ఒకసారి hyderabad వచ్చి ఎంజాయ్ చేయండి. చూసారు ఇవన్నీ. ఇప్పుడంటే జనాలు లేరు, కానీ మీకు ఈవినింగ్ చాలా ఎక్కువ ఉంటారు.
ఈ యుద్ధ ట్యాంకులు అవి, నెక్స్ట్ బుద్ధుని విగ్రహాలు, నెక్స్ట్ తెలుగు వీరులు, వీళ్ళందరూ కూడా మీకు ఆ రోడ్లో కనిపిస్తారు కంపల్సరీగా. ఇవి బస్సు ఒక 60-80 కిలోమీటర్ స్పీడ్తో వెళ్ళినప్పుడు తీస్తే ఎలా ఉంటుంది హుస్సేన్ సాగరు అని నేను తీశాను. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు అందరూ నచ్చితే మటుకు ఒకసారి వీడియో లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో.